సో మీరు మొదట MRPS మూమెంట్లో ఉన్నట్టుంది ఫస్ట్ మొదట.
జస్ట్ కొంత క్లాసెస్ ఇవ్వడానికి పోయేది అంతే. అక్కడ కూడా పొలిటికల్ క్లాసులే.
అట్లా ఫౌండర్ మెంబర్ కదా మీరు?
స్టార్టింగ్ నుంచి క్లాసులు ఇవ్వడానికే పోయాను.
ఫౌండర్ మెంబరా కదా?
అదే మొదట్లో స్టార్టింగ్ నుంచి ఉన్నాను, ఫౌండింగ్లోనే ఉన్నా. మొత్తం శిక్షణా తరగతులు కండక్ట్ చేసేది నేను, సోషల్ పొలిటికల్ క్లాసెస్ ఇచ్చేది.
ఎందుకు ఎందుకు అందులో నుంచి ఎందుకు బయటికి రావాల్సి వచ్చింది?
బయటికి లేదు, క్లాసిఫికేషన్ వర్గీకరణ నైంటీ నైన్లో అయిపోయింది. అది రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా తొంభై తొమ్మిదిలో క్లాసిఫికేషన్ అయిపోయింది. తర్వాత అది అంతా లీగల్ ఛాలెంజ్లో ఉంది ఇప్పుడు. అది యాజిటేషన్ స్టేజ్ కాదు, అది లీగల్ ఛాలెంజ్. లీగల్ ఛాలెంజ్ ఏముంది, వన్స్ ఆర్డినెన్స్ వచ్చింది అక్కడ వరకు మనం మన నుంచి ఏం హెల్ప్ కావాలి, మన నుంచి ఏం కాంట్రిబ్యూషన్ కావాలో కమ్యూనిటీకి.
అంతేనా లేకుంటే ఏమైనా విభేదాలు వచ్చాయి లేకుంటే ఏమైనా?
నో నో అలాంటిది ఏం లేదు, ఏ విభేదం లేదు. ఫలానా డిమాండు, ఆ డిమాండ్ జరుగుతున్న కాలంలో కొంచెం అక్కడికి వచ్చినటువంటి కమ్యూనిటీస్కి సామాజిక రాజకీయ శిక్షణా తరగతులు ఏమంటే కొంత క్లాసెస్ ఇవ్వడానికి పోయేది. సరే, దాని పీరియడ్ కూడా ఆర్డినెన్స్ తొంభై తొమ్మిదిలో అప్పుడు రాష్ట్రపతి క్లాసిఫికేషన్ ఆర్డినెన్స్ వచ్చింది. రెండు వేల నాలుగు దాకా అది నడిచింది ఆర్డినెన్స్. తర్వాత కోర్టులో, సుప్రీంకోర్టులో కోర్టుడు పోయింది. ఇప్పటికీ సుప్రీంకోర్టులో అదే లీగల్ బ్యాటింగ్లోనే ఉంది అది. ఇంకా అందుకనే మనం అంతవరకే ఉన్నాం.
ఓకే. ఇప్పుడు అంటే దాని తర్వాత బిఎస్పి.